పేరు ఎందుకు ఊకే ఎందుకు మారుస్తున్నావు? ఏం పనుంది? అసలు ఏంటి నీ ఛానల్ పర్పస్ ఏంటి? నువ్వెందుకు ఛానల్ చీటికి మాటికి మారుస్తున్నావు అని అనుకుంటున్నారా? నేను కూడా అలాగే అనుకుంటున్నాను. నేను ఎందుకు మార్చాను అనేది ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్తాను. అది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to my channel. నా channel name వచ్చి ఇప్పుడు మౌనిక ఎక్స్ప్లోరర్. అదేంటి ఛానల్ మొన్ననేగా ismart mounika ఉన్నది, ismart mounika బాగానే ఉందిగా, ఏమైంది, ఎందుకు మార్చావమ్మా అనుకుంటున్నారా? ismart mounika అనేది నా channel name చాలా బాగుంది. అందరూ కూడా ఆ ఛానల్ అంటే ఒక బ్రాండ్ అన్నట్టు యూట్యూబ్లో నా ఫ్రెండ్స్ అందరికీ నా channel name. అయితే ఏమైందంటే నా యూట్యూబ్లో ఇస్మార్ట్ మౌనికలు అనేవి ఒక 10-15 ఉన్నది. అందులో నాకు 7వదో 8వదో నా పేరు వస్తుందన్నమాట. అందుకు నేనేం చేసిన, నాకు ఈ పేరు నచ్చడం లేదు, ఇస్మార్ట్ నువ్వు ఇంత క్యూట్గా ఉంటావు, ఇస్మార్ట్ అని ఎందుకు పెట్టుకున్నావు అని చాలామంది కూడా నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. అసలు అయితే నాకు యూట్యూబ్ ఛానల్లో ఇస్మార్ట్ ఎందుకు పెట్టుకోవాలనిపించింది, నేను ఇస్మార్ట్ ఎందుకు పెట్టుకున్నాను, ఎవరిని చూసి పెట్టుకున్నాను అనేసి కూడా చెప్తాను. చూసే పెట్టుకున్నాను. నాకైతే యూట్యూబ్ మీద అయితే ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. ఏంటంటే నాకు అప్పుడు ఎట్లుండేదంటే మా పిల్లల వీడియోస్ కొన్ని జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి, కొన్ని మా పిల్లల గురించి అప్పుడప్పుడు డాన్స్లు వేసేవాళ్ళు వాళ్ళు. అంతకుముందు ఒక ఛానల్ ఉండేది, ఆ ఛానల్ లోషి నిషాల్ అని మంచి వాళ్ళిద్దరి పేరు మీద ఒక ఛానల్ ఉండేది. ఆ మెయిల్ ఐడి నాకు తెలుసో తెలియకో ఏదో వల్ల అది బ్లాక్ అయిపోయింది అనమాట. ఆ ఛానల్ కూడా పోయింది. తర్వాత ఏంటంటే మన వీడియోస్ ఎందులోనన్నా పెట్టాలి, ఒక జ్ఞాపకం అనేది ఉంటుంది అనేసి కొత్త ఈమెయిల్ క్రియేట్ చేసి మళ్ళీ ismart mounika అని, అప్పుడు ఇస్మార్ట్ వినోద్ అని ఒక విలేజ్ లైఫ్ స్టైల్లో వాళ్ళు వీడియోస్ చేసేవాళ్ళు. వాళ్ళ వీడియోస్ భారతి వినోద్ అనే వీడియోస్ ఉంటాయి, బాగా చేసేవాళ్ళు. అప్పుడప్పుడు వాళ్ళ వీడియోస్ చూసేదాన్ని. ismart mounika పెడితే బాగుంటుంది కదా అనే ఆలోచనతో పెట్టాను. కానీ నాకు ఇందులో వీడియోస్ చేస్తాను, నా ఛానల్ కూడా మార్నింగ్ అవుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకైతే తెలీదు. ఇంకా ఏంటి, సరేలే మనం కూడా ismart mounika అని పెడదాం, పిల్లలు వీడియోస్ చేస్తారు కదా అని ఆలోచనతో పెట్టాను. కానీ నేను వీడియోస్ చేస్తాను, నేను షార్ట్స్ చేస్తానని నాకు మినిమం ఆలోచన లేదు. అందుకే నేను ఇలా అయితే పెట్టేశాను. పెట్టేశాక నాకు ఛానల్లో మంచిగా ఒక నెలలోనే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంకా మార్నింగ్ ఆడటానికి అయితే కొంచెం సంవత్సరం పట్టింది. అంటే నేను పెట్టిన వీడియోస్ అలాంటివి, నాకే నాలెడ్జ్ లేదు కదా, జీరో నాలెడ్జ్ యూట్యూబ్ గురించి అసలు తెలియదు నాకు. అప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ పరిచయం అయ్యి వాళ్ళు లైవ్స్ చేస్తుంటే అట్లా అయితే లైవ్స్ చేసి నేనైతే మార్నింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నా. చేసుకున్నాక ఇంకా నాకు పిన్ కూడా వచ్చింది, అది వేరే విషయం అనుకోండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నా ఛానల్ అనేది సర్చ్‌లో రావట్లేదు. వచ్చినా కూడా నాది సిక్స్త్, సెవెంతో వస్తుంది అనేసి ఛానల్ పేరైతే మార్చేశాను. ఏం పేరు పెట్టానంటే లోషి వ్లాగ్స్ అని పెట్టాను. బానే ఉంది. కాకపోతే నా పేరుకు అలవాటు పడ్డ వాళ్ళందరూ ఈ కొత్త నేమ్ ఎట్లా? ఏంటి? అని ఆలోచిస్తున్నారు. నా ఫోటో చూసి గుర్తుపడుతున్నారు. డీపీలో నా ఫోటో ఉంటదనమాట. ఆ ఫోటో చూసి ఆ మౌనిక వచ్చింది అన్నట్టు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా పిల్లలు కొట్టుకోవడం ఎక్కువైతుంది. అన్న పేరే పెట్టింది, నా పేరు పెట్టలేదు అనేసి బాగా ఇంట్లో అయితే దీని గురించి డిస్కషన్ జరుగుతుంది. అంటే మామూలుగా టీవీలో పెట్టుకుంటారు వాళ్ళు వీడియోస్ అనేది అప్పుడప్పుడు చూస్తుంటే నావి కూడా స్క్రోల్ అవుతుంటాయి అనమాట. అరే నా పేరే పెట్టిందిరా మమ్మీ అనేసి కొట్టుకోవడం అయితే కన్ఫామ్గా జరుగుతుంది. అయితే ఇక నాకు ఒక 1 వీక్ నుంచి అయితే బాగా ఆలోచిస్తున్నా, ఏ ఛానల్ పెడితే బాగుంటుంది, ఏ పేరు పెడితే బాగుంటుంది అనేసి ఇంకా ఆలోచిస్తున్నా కదా. ఇంకా నాకు కొంతమంది ఫ్రెండ్స్ యూట్యూబ్ అని కాదు, బయట వాళ్ళని కాదు, అందరైతే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ సర్కిల్లో నా మంచి కోరి ఉన్న ఫ్రెండ్స్ అయితే సలహా ఇచ్చారు. పేరు చెప్పనులేండి, ఫ్రెండ్ అంతే. నాకు ఫ్రెండు, అక్క అన్నీ అనుకోండి. అయితే తను చెప్పారనమాట, ఇది బెటరా బాగుంటుంది అనేసి అని చెప్పింది. సరేలే అనేసి నేను కూడా ఇంకా సెర్చ్ చేశాను. ఏ సెర్చ్ చేసినా బ్లాగ్స్ అన్నా, ఫ్యామిలీ అన్నా, వరల్డ్ అన్నా కూడా అన్నీ ఓల్డ్ అయిపోయినాయి. ఎక్స్ప్లోరర్ అనేది మంచిగా కొత్తగా కనపడుతుంది, కొత్తగా అనిపిస్తుంది, ఇది ఒక ట్రెండ్ అవుతుంది అనేసి ఎక్స్ప్లోరర్ అనేది పెట్టాను. మౌనిక అని ముందు యాడ్ చేశాను. ఇంకా అలా పెట్టేసి నిన్న చేంజ్ చేశాను అనమాట. 1 వీక్ నుంచి ఆలోచించి ఆలోచించి నిన్న నా నేమ్ అయితే చేంజ్ చేశాను. నా channel name అలవాటు చేసుకోవడానికి కొంచెం టైం పట్టొచ్చు, నాది ఈ పరిస్థితి అనమాట. అందుకే మౌనికాకి మళ్ళీ వచ్చేసాను. మునుపటిలాగానే నాకు మీరందరూ సపోర్ట్ చేయాలి, నా ఛానల్ని ఎప్పట్లాగానే గ్రో చేయాలి. అందులో ఒకటి మళ్ళీ లోషి పెట్టిన కాంచి నా ఛానల్ అనేది చాలా డౌన్ అయిపోయింది, వ్యూస్ అనేది కూడా రావట్లేదు. అందుకని చేంజ్ చేస్తాను. ఇది నా ఛానల్ గురించి అసలు ఎందుకు చేంజ్ చేసా ఏంటి అనేది ఇది అయితే క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నా. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే అసలు channel name ఎన్నిసార్లు మారిస్తే మంచిది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా channel name మార్చే ఆలోచన అయితే లేదు, ఇదే కంటిన్యూ అవుతుంది అనమాట నా channel name అయితే. ఫస్ట్ టైం అయితే ఇలా కెమెరా ముందు కూర్చొని నేను వాయిస్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైము. ఇంకా అయినా కూడా బాగానే ఇస్తున్నా అనుకుంటున్నా. నా వాయిస్ ఓవర్ ఎలా ఉంది, నేను డైరెక్ట్గా మాట్లాడితే ఎలా ఉంటుంది, వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుందా వీడియోస్కి, డైరెక్ట్గా మాట్లాడితే బాగుంటుందా కూడా కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.